అందరికీ నమస్కారం అండి. ఈ ఒక్క వీడియో చూసి చాలా ఈజీగా టేస్టీగా chicken dum biryani, chicken curry, chicken fry ఇంట్లోనే చేసేసుకోవచ్చండోయ్. మేము మూడు కేజీలు చికెన్ తీసుకున్నామండి. ఒక కేజీ చికెన్ బిర్యానీలో వేయడానికి తీసామండోయ్. దీనిలో తగినంత కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. దాని తర్వాత గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, తగినంత సాల్ట్ వేసుకోవాలండోయ్. కొంచెం పసుపు కూడా వేసుకుని తర్వాత కొంచెం గట్టి పెరుగు వేసుకుని బాగా కలిసేట్టు ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత చికెన్ ఫ్రైలోకి ఒక కేజీ చికెన్ లెగ్ పీసెస్ తీసుకొని దానిలో కొంచెం కారం, కొంచెం సాల్టు, కొంచెం గరం మసాలా, కొద్దిగా ఫుడ్ కలర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గుడ్డు వేసుకోవాలండోయ్. ఇవన్నీ వేసుకుని ఆ చికెన్ లెగ్ పీసులకి బాగా పట్టేటట్టు, ఈ మసాలాలన్నీ బాగా పట్టేటట్టు కలుపుకొని కొంచెం నిమ్మరసం వేసుకుని ఒక్క అరగంట పక్కన పెట్టుకోవాలండోయ్. మిగిలిన చికెన్ కర్రీలో ఉంచుకుందామండోయ్. చికెన్ కర్రీకి ఒక బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసుకోవాలండోయ్. ఆ ఉల్లిపాయ ముక్కలు వేగే లోపల బిర్యానీ చేయడానికి ఒక గ్లాస్ బాస్మతి బిర్యానీకి ఒక ఒకటిన్నర నీళ్లు వేసుకోవాలండోయ్. దానిలో బిర్యానీ మసాలా సామాన్లు, గరం మసాలా, చికెన్ మసాలా, తగినంత ఉప్పు వేసుకొని మరిగించుకోవాలండోయ్. చికెన్ కర్రీలోకి ఉల్లిపాయ ముక్కలు వేగాక చికెన్ వేసుకొని దానిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. వేగాక కొద్దిగా కారం మసాలా, చికెన్ మసాలా, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండోయ్. దానిలో కొంచెం గట్టి పెరుగు వేసుకుని కలుపుకోవాలండోయ్. కలుపుకుని మూత పెట్టుకోవాలండోయ్. ఒక్క చుక్క నీళ్లు వేయకో వేయక్కర్లేదండోయ్. మూత పెట్టి మంట సిమ్లో పెడితే చికెన్ కర్రీ ఉడికిపోతుందండోయ్. ఇలా నీళ్లు వేయకుండా చేసుకునే చికెన్ కర్రీ చాలా టేస్టీగా మంచి గ్రేవీగా ఉంటుందండోయ్. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇంతలో నీళ్లు మరుగుతున్నాయండోయ్. ముందే కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలండి. ఇంతలో చికెన్ కర్రీ ఉడికిపోయిందండోయ్. తర్వాత దమ్ బిర్యానీలోకి ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. దానిలో తగినంత ఆయిల్ వేసుకోవాలండోయ్. ఆయిల్ కొంచెం వేడెక్కాక దానిలో మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చండోయ్. ఆ బాస్మతి రైసు ఎనభై శాతం ఉడికిన తర్వాత ఆ బాస్మతి రైస్ నీళ్లు లేకుండా వడకట్టుకుని గిన్నెలో వేసుకోవాలండోయ్. ఆ తర్వాత మనం ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్, ఆ చికెన్ని ఆ బాండీలో వేసుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ రైస్ వేసుకోవాలండి. దాని మీద చికెన్ వేసుకోవాలండి. మళ్ళీ దాని మీద మొత్తం మిగిలి ఉన్న బాస్మతి రైస్ అంతా వేసుకోవాలండి. లాస్ట్లో పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకుని దమ్ చేసుకోవాలండి. మేము అయితే ఈ మసాలాలు అన్నీ ఇంటి దగ్గరే చేసుకున్నామండి. హోమ్ మేడ్ మసాలాలండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండోయ్. ఈ మసాలాలన్నీ వేసుకుని మూత పెట్టుకుని దమ్ చేసుకుంటే ఒక్క ఐదు నిమిషాల్లో chicken dum biryani రెడీ అయిపోతుందండోయ్. చాలామంది మన వీడియోలు చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకు తేగలుగుతానండోయ్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి.
మేము అయితే ఈ మసాలా నూరుకునేది బరువు పెట్టామండోయ్. బిర్యానీ దమ్ అయ్యే లోపల మనం చికెన్ ఫ్రై చేసుకోవచ్చా? పొయ్యి మీద ఫ్రై పాన్ పెట్టుకోవాలండోయ్. దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్లో కొంచెం కరివేపాకు వేసుకుంటే చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఈజీగా రెడీ అయిపోతుందండోయ్. ఇంతలో బిర్యానీ కూడా బాగా దమ్ అయిపోయిందండోయ్. చాలా పొడి పొడిలాడతా చాలా టేస్టీగా కలర్ఫుల్గా బిర్యానీ చూడండి ఎలా పొడి పొడిలాడుతా వచ్చిందో. మీరు కూడా ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే మీకు కూడా ఇలా పొడి పొడిలాడతా చాలా టేస్టీగా ఈజీగా బిర్యానీ ఇంట్లోనే చేసేసుకోవచ్చండోయ్. వంట రాని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈ వీడియో చూసి మీరు ఈజీగా chicken biryani, chicken curry, chicken fry చాలా ఈజీగా చేసేస్తారండోయ్. ఇంకేముంది, లాస్ట్లో కొంచెం బిర్యానీ కొంచెం కర్రీ పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉందండోయ్. Please subscribe.